విశాఖపట్నం అచ్యుతాపురంలో జరిగిన భారీ ప్రమాదంలో మృతులకు కోటి రూపాయలు, క్షతగాత్రులకు యాభై లక్షల రూపాయలు ప్రకటించిన కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత గత ఐదేళ్లలో ఏపీని ముంచేసిన సీఎం జగన్కు లేదని టీడీపీ అనుబంధ సంస్థల నాయకులు ఊట్ల సురేంద్రనాయుడు, ఆముదాల తులసిరాం, కరాటే చంద్ర, విశ్వనాథ్, శ్రీరాములు, జగదీష్ రెడ్డి తదితరులు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఎన్డీఏ పాలన ద్వారా టీడీపీ, జనసేన, బీజేపీల ఆధ్వర్యంలో పాలన వచ్చి మూడు నెలలు కూడా కాకముందే వైసీపీ ఖాళీ చేసిన ఖజానాతో జనం మెచ్చే పాలన కొనసాగిస్తున్నారని కొనియాడారు. హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబును పదవికి అనర్హుడుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ పాలనలో ఎల్జీ పాలిమర్స్ పరిశ్రమలో ప్రమాదం జరిగితే బాధితులకు జగన్ ఎంతవరకు న్యాయం చేశారని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఛీకొట్టారని, ఇలాగే శవాల దగ్గర శవరాజకీయాలు చేస్తూ మీడియా ముందు నవ్వితే ప్రజల ముందు జగన్ నవ్వుల పాలవుతారని, మరోసారి జనం రాజకీయ సమాధి కడతారని జగన్కు హితవు పలికారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా దుర్ఘటన జరిగిన ప్రాంతాన్ని ఎవరైనా సందర్శించాలి, సందర్శించవచ్చు, తప్పు లేదు. కానీ ఆయన సందర్శించి సందర్శించిన తరువాత ఆయన హావభావాలు మనం ఒకసారి చూస్తే, హావభావాలు చూస్తే అంటే శవము ఎక్కడ దొరికితే అక్కడ తేలిపోవడమే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఆయన పరిపాలన కూడా చూసాం. ఈరోజు మీకు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చిన తర్వాత కూడా ఏంది ఇది పద్ధతి మార్చుకోవద్దా? ఒళ్ళు పై కాలిపోయి వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే అక్కడ పోయి ఇక్కిలి ఇక్కిలి నవ్వులు నవ్వుతావా? ఇక్కిలి ఇక్కిలి నవ్వులు నవ్వడం, తల మీద చేతులు పెట్టుకోవడం, సెల్ఫీలు తీసుకోవడం. మీరు ఎందుకు వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతున్నారు. దీన్ని చూసి ప్రజలందరూ కూడా ఏందిరా మనకి దౌర్భాగ్యము, ఐదు సంవత్సరాలు ఇది చూడలేకనే కదా ఇంటికి పంపించినాము, మళ్ళా ఇదేంది ఈ పగటి వేషాలు అని అడుగుతున్నారు. తగ్గించుకోండి, కొంచెం తగ్గించుకోండి. మీరు ఇవి చేసి దాని తర్వాత మీరు వచ్చి ఏం మాట్లాడతారు? కోటి రూపాయలు ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు లేటుగా పోయాడంటాడు, ఎవరూ పరామర్శించలేదంటాడు, ఏదో జరిగిపోయిందంటాడు. మీరు మాట్లాడతారు ప్రజల పక్షాన. అందుకే మీకు ప్రతిపక్ష పాత్ర కూడా ఇవ్వకుండా ప్రజలు పక్కన పెట్టారు.